హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే మనం కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మనం చాలా సింపుల్గా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్ వరకు మైదా తీసుకోవాలి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. 1 కప్ మైదాకి 1 స్పూన్ వరకు సూజీ రవ్వ యాడ్ చేసుకోవాలండి. ఇందులో పావు tea spoon salt, 1 spoon oil వేసుకొని ఈ పిండినంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా మనం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలండి, లేకపోతే పైనంతా డ్రై అయిపోతుంది. ఆయిల్ అప్లై చేసుకుని వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయండి. కజ్జికాయలకి స్టఫింగ్ ప్రిపేర్ చేయడం కోసం ప్యాన్లో 1 స్పూన్ వరకు గీ వేసుకోవాలి. ఇందులో హాఫ్ కప్ వరకు సూజీ వేసుకోవాలండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా వేయించి ఫ్రై చేసుకోవాలి. మనం రవ్వ ఫ్రై చేసేటప్పుడు కలర్ అనేది లైట్గా చేంజ్ అవుతుందండి. మనం అంతవరకు ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం 1 కప్పు వరకు తురిమిన కొబ్బరిని వేసుకోవాలండి, ఎండు కొబ్బరి. వీటిని మరీ ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు. ఈ కొబ్బరి కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుందండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలా. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు కమ్మటి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి.
ఇదంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక
కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇందులో మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే షుగర్ యాడ్ చేయకూడదు. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకోవాలి. ఒక 4 ఏలకులు వేసుకొని ఈ విధంగా మనం పౌడర్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. మనం చల్లార్చి పెట్టిన ఈ మిశ్రమంలో ఈ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా మిక్స్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. పిండిని ఒక నిమిషం పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఒక సాఫ్ట్నెస్ వస్తుంది ఇలా కలపడం వల్ల. ఇందులో కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న ఉంటలుగా చేసుకోవాలి మనం. ఇలా చిన్న చిన్న ఉంటలుగా చేసి కొన్ని పొడి పిండితో ఇలా అద్దుకొని ఈ విధంగా రుద్దుకోవాలండి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా మనం దుద్దుకోవాలి వీటిని. ఒక బాక్స్ మూత తీసుకొని మనం వీటికి రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలండి.
ఎగ్జెస్లో ఉండే ఎక్స్ట్రా పిండిని అంతా తీసేసి మనం ఈ విధంగా షేప్ చేసుకోవాలి. చూడండి, పిండి మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా కరెక్ట్గా ఉంది. ఇందులో మనం స్టఫింగ్ పెట్టుకోవాలండి. నేను ఒక 2 స్పూన్ల వరకు స్టఫింగ్ పెడుతున్నాను ఇందులో. ఈ మిశ్రమం అంతా ఎగ్స్లో రాకుండా ఈ విధంగా లోపల తోసుకోవాలండి. ఎగ్స్లో వచ్చిందనుకోండి ఫోల్డింగ్ మనకు రాదు. వాటర్తో సైడ్ మొత్తం మనం అప్లై చేసుకోవాలండి. వాటర్తో అప్లై చేసుకున్న తర్వాత వీటిని మంచిగా ఫోల్డ్ చేసుకోవాలి. లోపల ఉన్న ఈ స్టఫ్ అంతా మనం ఫోల్డ్ చేసే ప్లేస్లో పడకుండా మంచిగా కవర్ చేసుకోవాలి. కొద్దిగా గ్యాప్ కూడా ఉండకూడదండి. మొత్తం కంప్లీట్గా కవర్ చేసుకోవాలి, లేదంటే ఆయిల్ అంతా పాడైపోతుంది, మళ్ళీ ఆయిల్ అంతా లోపల వెళ్ళిపోతుంది. ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా మనం వీటికి షేప్ ఇచ్చుకోవాలండి. చూడండి, ఇదే విధంగా స్టఫ్ చేసుకొని మనం వీటిని అన్నిటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యేటప్పుడు ఒక్కొక్కటిగా ఇందులో వేయాలండి. ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్గా లేకుండా కొంచెం మీడియంలో ఉండేటప్పుడే మనకి ఎన్ని పడతాయో అన్ని వేసుకొని వీటిని రెండు పక్కల తిప్పుకుంటూ వీటిని మనం మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని హైలో పెట్టి వేసారనుకోండి మనకి తొందరగా పైన కలర్ చేంజ్ అవుతుంది, కానీ మన క్రిస్పీనెస్ అనేది రాదండి. ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకుని ఈ విధంగా రెండు పక్కల తిప్పుకుంటూ మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వీటినంతా ఫ్రై చేసుకొని తీసేయాలి. చూడండి, ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అవ్వాలి. మనం బయట తీసిన తర్వాత ఇవి కలర్ లైట్గా మళ్ళీ చేంజ్ అవుతుందండి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మిగిలినవి కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసుకొని రెండు పక్కల తిప్పుకుంటూ వీటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, మన కజ్జికాయలు అయితే రెడీ అయిపోయింది. ఇవి మనము సంక్రాంతికి స్పెషల్గా పిండి వంటలుగా చేస్తామండి. ఇవి చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.